గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే మరో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఎడ్యుకేషన్ సెక్రటరీ యోగితా రాణా గారికి, అలాగే Board of Intermediate Education Commissioner Krishna Aditya గారికి, Centre for Good Governance CEO Nimje గారికి, అశేషంగా ఈ రిజల్ట్స్ కోసం, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులందరికీ, వారి తల్లిదండ్రులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇప్పుడే కమిషనర్ గారు స్పష్టంగా వాళ్ళు నిర్వహించినటువంటి పరీక్షా విధానం గురించి మీ అందరికీ వివరించారు. Telangana Board of Intermediate Education సంబంధించి Intermediate Public Examinations March 2025 results ఈరోజు total students appeared first and second year కలిపి 9,97,012 మందిగా వారు ప్రకటన చేశారు, స్పష్టంగా వివరించారు కూడా. అట్లాగే ఫస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్ సంబంధించి కూడా 66.89%, second year pass percentage 71.37 పర్సంటేజ్గా, అలాగే first year appeared 4,88,430 students. First year girls pass percentage 73.83%, first year boys percentage 57.83%. Second year appeared 5,08,582 students. Second year girls pass percentage 74.21%. Second year boys pass percentage 57.31%. ఈ పరీక్షలన్నింటినీ కూడా చాలా పకడ్బందీగా ఏమాత్రం చిన్న పొరపాటు కూడా జరగకుండా పరీక్షలు నిర్వహించి ఈరోజు విజయవంతంగా ఈ ఫలితాలను ప్రకటిస్తున్నందుకు Telangana board of intermediate education సంబంధించినటువంటి అధికార యంత్రాంగం మొత్తాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి అభినందిస్తా ఉన్నాను. అట్లాగే ఈ రిజల్ట్స్లో ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఈరోజు ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులంతా వారి ఉన్నత విద్య కోసం ఇంకా అడుగులు ముందుకు వేయాలని, వారి జీవితాల్లో అత్యున్నతమైనటువంటి స్థానాలకి ఎదగాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా జపాన్ పర్యటనలో ఉండి వారు నా ద్వారా రాష్ట్ర ప్రజలకి ఈ సందేశాన్ని ఇవ్వవలసిందిగా కూడా ప్రత్యేకంగా చెప్పారు. ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులందరికీ వారి అభినందనలు. వారి భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ నిరంతరం పనిచేస్తుందని వారు స్పష్టంగా మరొక్కసారి మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ విద్యార్థులందరికీ తెలియజెప్పవలసిందిగా కూడా కోరారు. ఈ సందర్భంగా మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ పరీక్షలకు సంబంధించినటువంటి నిర్వహించినటువంటి విధానంలో, అట్లాగే విద్యా బోధనలో విద్యార్థులందరికీ దగ్గరుండి బోధించినటువంటి అధ్యాపకులకి, నిర్ణయించి ఫలితాల్ని స్పష్టంగా ట్రాన్స్పరెంట్ విధానంలో ప్రకటించినటువంటి యాజమాన్యానికి మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు మీ అందరి సమక్షంలో ఈ రిజల్ట్స్ని లాంచ్ చేయబోతా ఉన్నాం.
Thank you sir. Now మన ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ వెయిట్ చేసేటువంటి సన్నివేశం ఏంటంటే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలను ఇప్పుడు విడుదల చేస్తున్నారు. Thank you sir. Let us give a big hand. Congratulations to all the intermediate students. Thank you sir. Honorable Chief Minister Shri Revanth Reddy garu, Honorable Minister for Education Shri Bhatti Vikramarka garu, Telangana Prabhakar garu, గౌరవ ముఖ్యమంత్రి గారు, అందరినీ కూడా ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా thank you for your sincere struggle and hard work in public examination result. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇంటర్మీడియట్ విద్యామండలికి మరియు విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేసేటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ bhatti vikramarka గారికి ఇంటర్మీడియట్ విద్యా మండలి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. I thank all the dignitaries for your presence and attention to the public examination result. ఇప్పుడు మన ఇంటర్మీడియట్ డేటాకి సంబంధించినటువంటి రిజల్ట్ డేటాకి సంబంధించినటువంటి పాస్వర్డ్ ని కూడా రిలీజ్ చేస్తున్నారు. Password for the result data, password release for the result.
Password release. Password for the result is capital A, capital N, capital K, 1@25. Capital A, capital N, capital K, 1@25. This is the password for the Intermediate Public Examination result for 2025. I repeat the password: capital A, capital N, capital K, 1@25. Password for the Intermediate Public Examination result for 2025 is capital A, capital N, capital K, 1@25. I thank all the dignitaries, especially intermediate విద్యార్థులకు, అదేవిధంగా all the stakeholders of intermediate education ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you sir. మన ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ కూడా ఎంతో కాలంగా వేచి చూస్తున్నటువంటి సన్నివేశం ఆరంభమవుతుంది. ఏంటంటే మనం ఏదైనా పరీక్ష రాయగానే దాని ఫలితాలు తెలుసుకోవాలనేటువంటి కుతూహలం ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. ఆ సన్నివేశం ఆసన్నమవుతుంది. ప్లీజ్.
గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే మరో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ Education secretary Yogita Rana గారికి, అలాగే board of intermediate education commissioner Krishna Aditya గారికి, centre for good governance CEO Nimje గారికి, అశేషంగా ఈ రిజల్ట్స్ కోసం, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులందరికీ, వారి తల్లిదండ్రులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇప్పుడే కమిషనర్ గారు స్పష్టంగా వాళ్ళు నిర్వహించినటువంటి పరీక్షా విధానం గురించి మీ అందరికీ వివరించారు. Telangana board of intermediate education సంబంధించి intermediate public examinations March 2025 results ఈరోజు total students appeared first and second year కలిపి 9,97,012 మందిగా వారు ప్రకటన చేశారు, స్పష్టంగా వివరించారు కూడా. అట్లాగే ఫస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్ సంబంధించి కూడా 66.89%, second year pass percentage 71.37 పర్సంటేజ్గా, అలాగే first year appeared 4,88,430 students. First year girls pass percentage 73.83%, first year boys percentage 57.83%. Second year appeared 5,08,582 students. Second year girls pass percentage 74.21%. Second year boys pass percentage 57.31%. ఈ పరీక్షలన్నింటినీ కూడా చాలా పకడ్బందీగా ఏమాత్రం చిన్న పొరపాటు కూడా జరగకుండా పరీక్షలు నిర్వహించి ఈరోజు విజయవంతంగా ఈ ఫలితాల్ని ప్రకటిస్తున్నందుకు Telangana board of intermediate education సంబంధించినటువంటి అధికార యంత్రాంగం మొత్తాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి అభినందిస్తా ఉన్నాను. అట్లాగే ఈ రిజల్ట్స్లో ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఈరోజు ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులంతా వారు ఉన్నత విద్య కోసం ఇంకా అడుగులు ముందుకు వేయాలని, వారి జీవితాల్లో అత్యున్నతమైనటువంటి స్థానాలకి ఎదగాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా జపాన్ పర్యటనలో ఉండి వారు నా ద్వారా రాష్ట్ర ప్రజలకి ఈ సందేశాన్ని ఇవ్వవలసిందిగా కూడా ప్రత్యేకంగా చెప్పారు. ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులందరికీ వారి అభినందనలు. వారి భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ నిరంతరం పనిచేస్తుందని వారు స్పష్టంగా మరొక్కసారి మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ, విద్యార్థులందరికీ తెలియజెప్పవలసిందిగా కూడా కోరారు. ఈ సందర్భంగా మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ పరీక్షలకు సంబంధించినటువంటి నిర్వహించినటువంటి విధానంలో, అట్లాగే విద్యా బోధనలో విద్యార్థులందరికీ దగ్గరుండి బోధించినటువంటి అధ్యాపకులకి నిర్ణయించి ఫలితాల్ని స్పష్టంగా ట్రాన్స్పరెంట్ విధానంలో ప్రకటించినటువంటి యాజమాన్యానికి మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు మీ అందరి సమక్షంలో ఈ రిజల్ట్స్ని లాంచ్ చేయబోతా ఉన్నాం.
Thank you sir. Now మన ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ వెయిట్ చేసేటువంటి సన్నివేశం ఏంటంటే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలను ఇప్పుడు విడుదల చేస్తున్నారు. Thank you sir. Let us give a Congratulations to all the intermediate students. Thank you, sir. Honorable Chief Minister Shri Revanth Reddy garu, Honorable Mukhyamantra Shri Bhatti Vikramarka garu, Ponnam Prabhakar garu, Revanth Reddy గారు, అందరికీ కూడా ఇంటర్మీడియట్ విద్యార్థులు Thank you for your precious presence and successful examination result. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇంటర్మీడియట్ విద్యా మండలికి మరియు విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేసేటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ bhatti vikramarka గారికి ఇంటర్మీడియట్ విద్యా మండలి తరఫున కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. I thank all the dignitaries for your presence and associated with public examination result. ఇప్పుడు మన ఇంటర్మీడియట్ డేటాకి సంబంధించినటువంటి రిజల్ట్ డేటాకి సంబంధించినటువంటి పాస్వర్డ్ ని కూడా రిలీజ్ చేస్తున్నారు. Password for the result data, password release for the result, password release, password for the result is capital A capital L capital K 1@25. మన ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ కూడా ఎంతో కాలంగా వేచి చూస్తున్నటువంటి సన్నివేశం ఆరంభమవుతుంది. ఏంటంటే మనం ఏదైనా పరీక్ష రాయగానే దాని ఫలితాలు తెలుసుకోవాలనేటువంటి కుతూహలం ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. ఆ సన్నివేశం ఆసన్నమవుతుంది. Please wait.
గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే మరో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఎడ్యుకేషన్ సెక్రటరీ యోగితా రాణా గారికి, అలాగే Board of Intermediate Education Commissioner Krishna Aditya గారికి, Centre for Good Governance CEO Nimje గారికి, అశేషంగా ఈ రిజల్ట్స్ కోసం, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులందరికీ, వారి తల్లిదండ్రులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇప్పుడే కమిషనర్ గారు స్పష్టంగా వాళ్ళు నిర్వహించినటువంటి పరీక్షా విధానం గురించి మీ అందరికీ వివరించారు. Telangana Board of Intermediate Education సంబంధించి Intermediate Public Examinations March 2025 results ఈరోజు total students appeared first and second year కలిపి 9,97,012 మందిగా వారు ప్రకటన చేశారు, స్పష్టంగా వివరించారు కూడా. అట్లాగే ఫస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్ సంబంధించి కూడా 66.89%, second year pass percentage 71.37%గా, అలాగే first year appeared 4,88,430 students. First year girls pass percentage 73.83%. First year boys percentage 57.83%. Second year appeared 5,08,582 students. Second year girls pass percentage 74.21%.